Hi hello, welcome back to Swarnasri kitchen. మీ స్వర్ణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన కర్రీ అండ్ లంచ్ బాక్స్లో క్విక్గా, త్వరగా, ఈజీగా, టేస్టీగా ఉండే కర్రీ అయితే చూపిస్తున్నానండి. ఎగ్ తోటి ఎగ్గు, చిగురు అండ్ టమాటా వేసి చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి ఇలా చేస్తే ఎంతో నచ్చుతుందండి, వాళ్ళు మంచిగా తినేస్తారు. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాను, వేడైపోయింది. త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక త్రీ ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి బాగా వేయించుకోవాలండి. అలా కలుపుకోవాలి. కలుపుకున్నాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి, కారానికి తగ్గట్టు పిల్లలు తినేలాగిన. ఇంకా సన్నగా తరుక్కున్న కరివేపాకు, సన్నగా తరుక్కోవటం వల్ల పిల్లలు పక్కకు పెట్టకుండా కరివేపాకు అయితే తినేస్తారు. కరివేపాకు వల్ల జుట్టుకు చాలా లాభాలు ఉన్నాయండి. కొంచెం కూడా ఉప్పు కూడా వేసుకొని ఆనియన్స్ ఎర్రగా మగ్గే వరకు తిప్పుకుంటూ కలుపుకుంటూ ఒక వన్ మినిట్ అయితే మూత వేసుకోవాలన్నమాట. ఇలా చూడండి చేస్తున్నాను కదా. ఇలా మూత వేసుకున్నాక తీసేసుకున్నాక ఎర్రగా మగ్గిపోయిన ఆనియన్స్లోకి మళ్ళీ కొంచెం అయితే పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మంచి సువాసన వచ్చే వరకు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేగనివ్వాలి. ఇప్పుడు త్రీ టమాటోస్ తీసుకున్నాను. ఇవి కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. టమాటోస్ మంచిగా మగ్గే వరకు మగ్గటానికి ఉప్పు వేసుకోవాలి. ఇంకా కారం కూడా వేసుకోవాలండి. చూసారు కదా, బాగా కలుపుకోవాలన్నమాట. ఒక వన్ మినిట్ అయితే మూత వేసుకొని మళ్ళీ తీసేసి టమాటాస్ అన్నీ మగ్గాక కొంచెం చిగురు యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ చిగురు వేసుకోవటం వల్ల విటమిన్ సి చిగురులో లభిస్తుందండి. ఎవరికైనా మంచిది. పిల్లలకి ఏదో ఒక రూపంలో ఇలా చిగురు తినని వాళ్ళు ఉంటే మట్టుకు ఇలా వేస్తే మాత్రం వాళ్ళకి మంచిదండి. ఇలా బాగా కలుపుకున్నాక మంచిగా అవన్నీ మగ్గిపోయి పచ్చివాసన పోయాక ఒక్క హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. మంచిగా కలుపుకొని మూత అయితే వేసుకోవాలండి. వేసుకొని తీసుకున్నాక మూత కూడా ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇంకా మెంతుల పొడి, ఈ మూడు కూడా వేయించుకొని పొడి చేసుకున్నాను, అది కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కలుపుకోవాలి బాగా. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట ఈ కర్రీ. ఇప్పుడు మంచిగా వేసుకున్న వాటర్ అంతా ఇనికిపోయినాక త్రీ ఎగ్స్ తీసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. త్రీ ఎగ్స్ని వేసుకున్నాక అస్సలు కదపకూడదండి. ఇలా గుడ్లు గుడ్లుగా ఉండాలి, పిల్లలు ఇష్టపడతారు కదా ఇలా ఉంటే, అందుకని మూత వేసుకొని ఈ గుడ్లంతా మంచిగా సెట్ అయ్యే వరకు ఒక్క ఒక్క నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత తీసుకున్నాక చూడండి గుడ్లు ఏ విధంగా ఉన్నాయో. అలా గుడ్లు గుడ్లుగా ఉన్నాక మళ్ళీ ఒకవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక మళ్ళీ ఒక్క వన్ మినిటే అండి, మూత వేసుకొని మళ్ళీ తీసేసాక చూడండి ఎంత త్వరగా అయిపోయిందండి, రెడీ అయిపోయింది కూర అయితే. అంత టేస్టీగా సింపుల్గా. కొంచెం కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఇక కోడిగుడ్డు కూరన మజాకన పిల్లలకి ఎంతో ఇష్టమైన రీతిలో మన లంచ్ బాక్స్కి ప్రిపేర్ అయ్యే రీతిలో నేనైతే చేశానండి. మరి ఈ కర్రీ మీ నచ్చిందా అండి? మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. స్వర్ణశ్రీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. మరొక రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.